ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క వాక్కు మనకు ప్రత్యక్షపరచబడినది ఆయన ఉచితమైన కృపను బట్టి. మరి ముఖ్యంగా ఈ దినము పరిశుద్ధ దినము, విశ్రాంతి దినము. ఉదయమునే లేచి మన యొక్క దినచర్యను ఆరంభించే ముందు దేవుని వాక్కులు ధ్యానించి ప్రార్థించుట మనకు ఆశీర్వాదకరము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 20వ అధ్యాయము 8 అలాగే 10వ వచనమును కూడా చదువుకుందాం. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఏడవ దినము, 10వ వచనం చదువుతున్నా. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువునైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ కూడా ఎంతో పరిచయం ఉన్న వాక్య భాగమే అయినప్పటికీ కూడా ఈ ఉదయకాలం పరిశుద్ధ దినము మన పడకల యొద్ద నుంచి లేచి ఎన్నో విధాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటాం. కొంతమందికి అయితే ఉద్యోగం యొక్క ఆలోచన, మరి ఎన్నో విధాలుగా సతమతమవుతూ ఆరాధనకి పోవాలా లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలా, ఉద్యోగానికి వెళ్ళకపోతే మరి ఆ అధికారులు ఏమంటారో, లేకపోతే బంధువులు, ఈ దినం బంధువులు వస్తున్నారు ఆదివారము కనుక, సెలవు దినము కనుక, మరి వారిని కూడా వారితో కూడా ఇంట్లోనే ఉండి మరి వంట పనుల్లో చూసుకోవాలా లేకపోతే వారిని కూడా తీసుకొని ఆరాధనకి వెళ్ళాలా, ఎన్నో ఆలోచనలు మానవుని జీవితంలో. మరి ప్రభు ఈ దైనందిన జీవితంలో విశ్రాంతి దినమును ఆయన ప్రత్యేకపరిచాడు. 6 దినములు మన కొరకు కేటాయించి 7వ దినము ఆయన సన్నిధిలో మనము విశ్రమించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ దినమును మనము పరిశుద్ధంగా ఆచరించాలి. ఉదయమున లేచి ఇది పరిశుద్ధ దినము, నా ప్రభు దినం, నా ప్రభు సన్నిధికి నేను వేగిరపడి సిద్ధ మనసుతో, నేనే కాదు నా కుటుంబంలో నా కుమారుడు, నా కుమార్తె, నా భార్య, నా భర్త కదండి, దాసినైనను దాసునైనను పశువునైనను ఎవరితో కూడా ఏ పని మనము చేయించకూడదు. వారితో కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి. కొన్ని గృహాల్లో అయితే ప్రియ దేవుని బిడలారా, ఉదయముననే తన భర్త అంటుంటాడు, నేనైతే విశ్రాంతి దినం పరిశుద్ధ దినం దేవుని సన్నిధికి ఆరాధనకి వెళతాను, నీవు మాత్రము ఇంట్లో ఉండి వంట చేయి కదండి. ఈ విధంగా పంచుకుంటూ ఉంటారు వారి యొక్క పనులను. కాదు, మనము మరి దేవుని యొక్క సన్నిధికి ఉదయకాలము కుటుంబ సమేతముగా దేవుని సన్నిధిలో అగపడి మన ప్రాణముతో, మన ఆత్మతో, మన శరీరముతో దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఇది ప్రత్యేకమైన దినము కనుక, ఈ దినము సెలవు దినము కనుక నేను ప్రత్యేకముగా మరి కలవలసిన వాళ్ళని, వండుకోవలసిన వాటిని, చూడవలసిన వాటిని చూడాలి అని భౌతికమైన వాటికి నీవు ప్రాముఖ్యత ఇవ్వకుండా మరి ఈ విశ్రాంతి దినము నీవు పరిశుద్ధముగా ఆచరించి నీ ఆత్మతో, నీ యొక్క మరి శరీరముతో ప్రియ దేవుని బిడ్డలారా సజీవ యాగంగా దేవునికి మనలను మనము సమర్పించుకున్నప్పుడు, యాగముగా అర్పణముగా అర్పించుకున్నప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. విడుదల. అవును, నీ దేవుణ్ణి ఆరాధించుటలో నీవు ప్రాముఖ్యతను అగుపరిచినట్లయితే, శ్రద్ధ భక్తులను, ఆశను, తృష్ణను దేవుని ఎదుట నీవు అగుపరిచినట్లయితే, నీవు ఆరాధిస్తూ ఉండగానే, నీవు దేవునికి ప్రాముఖ్యతను ఇస్తూ ఉండగానే ఊహించని విధంగా ఆయన విడుదల, ఆయన స్వస్థతను, నీకు కలిగిన సమస్యల నుంచి, నీకు కలిగిన భారముల నుంచి, భయము నుంచి విడుదలను అనుగ్రహించే దేవుడు. దేవుణ్ణి ఆరాధించుట ద్వారా నీకు ఆశీర్వాదం, దేవుణ్ణి ఆరాధించుట ద్వారా నీకు స్వస్థత, దేవుణ్ణి ఆరాధించుట ద్వారా నీ సమస్యల నుంచి నీకు విడుదల, సమస్త బాధల నుంచి విడుదల. అవును సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయన సన్నిధికి వెళ్తే నా కుటుంబ భారం ఎవరు మోస్తారు అంటూ ఉన్నావా? ఆయన సన్నిధికి ప్రాముఖ్యత ఇవ్వు. 6 దినములు ఆయన కష్టించి పని చేయడానికి ఇచ్చిన ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఈ 7వ దినాన్ని దొంగిలించకుండా, 7వ దినము కూడా మన సొంత పనులకు కేటాయించకుండా మన ప్రభువుని ఆరాధించడానికి పరిశుద్ధంగా ఆచరించి మన కుమారుడు, కుమార్తె, మరి ఇంట్లో ఉన్న దాసి, పరదేశి కదండి. ఈ యొక్క పాత నిబంధన గ్రంథములో మరి దేవుడు చెప్తున్న మాటలు. అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన వాక్యము కొట్టివేయబడటానికి కాదు కానీ నెరవేర్చబడడానికే వచ్చి ఉన్నాడు మనుష్య కుమారుడుగా ఈ లోకంలో. అవును ప్రియ దేవుని బిడలారా, నీవు గనక ప్రభువుని ఆరాధించటానికి నీవు నీ కుటుంబము వేగిరపడి సమయమునకే దేవుని సన్నిధికి వెళ్ళి, ఎవరు చూచినా చూడకపోయినా, మనుషులు వచ్చినా రాకపోయినా నా దేవుడు చూస్తున్నాడు, నేను నా కుటుంబం నిష్ఠాభక్తులతో నా ప్రభువుని ఆరాధిస్తే నేను గొప్ప జయాన్ని పొందుకుంటాను, గొప్ప విడుదలను పొందుకుంటాను, గొప్ప ఆశీర్వాదమును పొందుకుంటాను, పరలోకపు అనుభూతిని పొందుకుంటాను. ఇది నా ప్రభు దినం, నా ప్రభుకే కేటాయించాలి, నా ప్రభువుని ఆరాధించటానికి, నా ప్రభువుని ఘనపరచడానికి, నా ప్రభువుని హెచ్చించడానికి ఈ దినము, ఈ సమయాన్ని నేను నా కుటుంబము కూడా వెచ్చించాలి, ప్రత్యేకపరచుకోవాలి అన్న మరి నిర్దిష్టమైన ఆలోచన కలిగి నీవు ఆచరించినట్లయితే, దేవుని సన్నిధిలో సిద్ధ మనసుతో నీవు వచ్చినట్లయితే ఆయన నీకు గొప్ప సమాధానం, నీ భయముల నుంచి, నీ యొక్క కష్టమైన, బాధకరమైన, దుఃఖకరమైన పరిస్థితుల నుంచి ఆయన నిన్ను విడిపించగలిగిన సమర్థుడు అని ప్రియ దేవుని బిడ్డ ఈ ఉదయకాలం ఆయన వాక్కు ద్వారా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన ఈ దేహము మన ప్రాణాత్మ దేహములతో సజీవయాగంగా మన ప్రభువుని ఉదయకాలం ఆరాధించడానికి వేగిరపడదాం. కుటుంబ సమేతముగా ఆయన సన్నిధిలో అగుపడి సంపూర్ణ ఘనత మహిమ ప్రభావాలు ఆయన నామానికి చెల్లిద్దాం. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము తండ్రి మేము చదువుకున్న వచన భాగం నిర్గమకాండం 20వ అధ్యాయము 8-10 వచనములలో పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరించమని నీ వాక్యము సెలవిస్తుంది. ఉదయముననే లేచి నీ బిడ్డలు పడకల యొద్ద ఉండి దేని గురించి తలస్తూ ఉన్నారు? ఈ దినమే నీ బిడ్డలకి భారముగా ఉన్నదా? ఈ దినము ఎన్నో పనుల చేత నీ బిడ్డలు ఆలోచనలో సతమతమవుతూ ఆరాధనకి దేవుని సన్నిధికి వెళ్ళాలా, నా పనుల్లో వెళ్ళాలా, ఏ విషయంలో నిర్ణయము తీసుకోలేక సతమతమవుతూ ఉన్నారేమో. ప్రభువా, నీ బిడ్డలను కనికరించు. నీ బిడ్డలకు పరిశుద్ధ దినము యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను, ఆ శక్తివంతమైన ఆ దినమును శక్తివంతముగా పరిశుద్ధముగా ఆచరించుట ద్వారా కలిగే ఆశీర్వాదమును నీ బిడ్డలకు దయచేయండి. విడుదలను దయచేయండి. వారి భారముల నుంచి, వారి భయముల నుంచి, వారి కష్టతర పరిస్థితుల నుంచి ప్రభువా నీ బిడ్డలకి విడుదల ఇవ్వండి, స్వస్థత ఇవ్వండి, గొప్ప సంతోషము, సమాధానము నిన్ను ఆరాధించుటలో, ఆత్మతో సత్యముతో నిన్ను ఘనపరచుటలో, నిన్ను మహిమపరచుటలో ఉన్న ఆ అనుభూతిని, నీలో పరవశముందే ఆ అనుభూతిని నీ బిడ్డలకి తెలియచేయండి. కుటుంబముతో కలిసి నా ప్రభువుని ఆరాధించాలి, ఒక్కరిగా కాదు, నా కుటుంబం అంతా నా ప్రభువుని ఘనపరచాలి. ఈ పరిశుద్ధ దినం ఆయన నాకు ఇచ్చిన ఈ రక్షణ, ఆయన నాకు ఇచ్చిన నిత్య జీవం, ఆయన నాకు ఇచ్చిన విడుదల, విమోచన అని ప్రభువా నీ బిడ్డలను మీరు దృష్టించండి, బలపరచండి, సిద్ధపరచమని, నీ వాక్కుల చేత నీ బిడలను నడిపించమని, దినమంతా నీ కృపలో నీ రెక్కల నీడలో సురక్షితంగా కాపాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.